హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది ఫ్రైడే mini vlog. నేను ఫ్రైడే రోజు ఏ five thirty to eight thirty లోపు ఏ ఏ పనులు చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా లేచాక కడపను క్లీన్ చేసుకొని పసుపు రాసి ముగ్గు వేసి కుంకుమ పెట్టుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరే, కడప నిండుగుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. తర్వాత బయట కల్లాపి చల్లి నేను ముగ్గేసుకున్నాను. ఇంకా లోపలికి వచ్చి నేను గ్యాస్ను గ్యాస్ను సరిపేసి బాగా క్లీన్ చేసుకున్నాను. నేను ప్రతిరోజు వట్టి నీళ్ళతో తుడుస్తాను, కానీ ఇలాగా రోజు సరిపేసి కడగను. ఈరోజు ఫ్రైడే కాబట్టి మంచిగా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఇక్కడ మాకు పాలు వచ్చాయి. ఇక్కడ మాకు పాలు లీటర్కు ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు. మేము పాల ప్యాకెట్ యూజ్ చేయము, మాకు పాలు తీసుకొస్తారు, మేము అవే యూజ్ చేస్తాము. ఇక మా పిల్లల ఒక లంచ్ బాక్స్ల కోసం అయితే నేను నేను రైస్ కడిగి పక్కకు కాసేపు నాననిచ్చాను. ఇక మా వారు చాయ్ పెట్టు అంటే నేను ఫస్ట్ చాయ్లో నేను ఆ బౌల్లో వాటర్ వేసి అందులో చాపత్తి వేసి కాసేపు మసలనిస్తాను. ముందుగా ఆ మసిలేటప్పుడు ఆ స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. బాగా మసిలినాక అందులో పాలు వేస్తాను. పాలు బాగా మసిలినాక చక్కెర వేస్తాను. ముందుగా నేను పాలు పాలల్లో చాపత్త చక్కెర వేసి అట్లా చేయను. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. వాటర్లో చాపత్తి వేసి బాగా మసిలినాక అందులో పాలు వేయాలి. పాలు కూడా మసిలినాక చక్కెర వేసి ఒక రెండు నిమిషాలు మసిలినిస్తే చాయ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక పక్క రైస్, ఒక పక్క పాలు పెట్టి ఉంచాను మా పిల్లల కోసం. మా వారి కోసం నేను చాయ్ చేసి పక్కకు తీస్తున్నాను. మా వారికి చాయ్ పోసి ఇచ్చాను. ఇక కర్రీ బాక్స్ కర్రీ కోసం నేను బీరకాయలు రెండు ఉంటే నేను అవి కట్ చేసి కూర వండుతున్నాను మా పాప కోసమని. మా బాబు ఈరోజు వెళ్ళటం లేదు, ఒక మా పాప కోసమనే నేను బీరకాయ కర్రీ వండుతున్నాను. ముందుగా నూనె, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి బాగా గోలినిచ్చాక బీరకాయలు వేసి మగ్గనివ్వాలి. మగ్గినాక అందులో ఉప్పు ఉప్పు పసుపు, ధనియాల పొడి రెండు వేసి బాగా కలుపుకోవాలి. ఇక మా పిల్లల టిఫిన్ కోసమని నేను పూరీలు చేస్తున్నాను. ఇది రోటీ మేకరు. రోటీ మేకర్తోనే ఒకసారి పూరీని కూడా చేసుకొని చూడండి, చాలా బాగా పొంగుతుంది. మనం చేసుకున్న పూరి పిండిని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఆ పూరి ఆ రోటీ మేకర్లో పెట్టి ఒక్కసారి ప్రెస్ చేస్తే చాలు, రౌండ్గా వస్తుంది పూరీలు. పూరీలు మందంగా ఉంటేనే బాగా పొంగుతాయి కదా. ఇక మా పూరీలు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మా పిల్లల టిఫిన్ కోసం మేము పూరీలు చేశాను. వాళ్ళు కర్రీ పెట్టుకొని ఏం తినరు, వట్టిగానే తింటారు పూరీలు. అందుకోసమని తొందరగా అయిపోతుందని నేను అట్లా రోటీ మేకర్తోని పూరీలు అనేది చేశాను. మా పిల్లలు ఇద్దరు ఎక్కువగా ఆయిల్ ఫుడ్డే ఇష్టపడతారు. అందుకే నేను వారానికి రెండుసార్లు తప్పకుండా పూరీలన్నా లేకుంటే వడన్నా చేస్తాను. ఈరోజు కొంచెం లేట్ అయింది కాబట్టి తొందరగా అవుతుందని పూరీలు రోటీ మేకర్లో వేసి ప్రెస్ చేసి వచ్చిన వాటిని నూనెలో గోలిచ్చాను. అది చాలా బాగా పొంగాయి చూడండి. ఇక మా పాప కర్రీ బాక్సులో కానీ నేను బీరకాయ చేశాను. టిఫిన్లో పూరి అండ్ రైస్ చేశాను. మా ఆద్య పాపకి ఇచ్చాను. తను వీడియో తీస్తే చాలు, అది ఏంటిదని తెలియకుండా కానీ వట్టి చప్పటి పూరి తిని కూడా చాలా బాగుంది అంటుంది. ఇక మా పిల్లల మా పాప లంచ్ బాక్స్ రెడీ చేశాను.
నేను వండిన బీరకాయ కర్రీ ఉన్ని రైస్ పెట్టాను. ఇక మా వారు మా ఆద్య పాపను తీసుకెళ్తున్నాడు. మా బాబు మా కన్నయ్య ఇంటికాడనే ఉంటాడు. ఇక రోడ్డు కాడికి వెళ్ళేసరికి మా ఆద్య పాప ఆగు డాడీ నేను వస్తా అని ఇక ఊగిపోయి ఎక్కుతుంది తను. మా ఆద్య పాప ఒక్కతే వెళ్తుంది. మా బాబు ఇవాళ ఇంటికాడనే ఉంటున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.